అందరికీ నమస్కారం. ప్రియమైన రాష్ట్ర ప్రజలారా, ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అసెంబ్లీ సమావేశం, ముఖ్యంగా బడ్జెట్ సమావేశాలు. ఈ బడ్జెట్ సమావేశాల్లో మరి మంత్రి బయ్యాపు కేశవ్ గారు బడ్జెట్ ప్రవేశపెడుతూనే ఉన్నారు. ఆ బడ్జెట్నేమో స్పీకర్కి సమర్పించారు. అందులో ముఖ్యంగా మన ముఖ్యమంత్రి గారు బాగా ఉదరగొడతా ఉన్నారు. వైద్యానికి అవసరమైనటువంటి 25 లక్షల బీమా పాలసీని ప్రజలకు ప్రవేశపెడతాను, ఇక చక్కగా వైద్యం చేసుకోవచ్చు, ఇబ్బంది లేదని. నేను ఒకటి అడుగుతా ఉన్నాను కూటమి ప్రభుత్వం నాయకులకు, ముఖ్యంగా అధికారులకు, అయ్యా మీరు గతంలో ఇచ్చినటువంటి మరి మీరు ఇచ్చినట్టు ఈ ఆరోగ్యశ్రీలు, తర్వాతనేమో మీరు ఇచ్చినటువంటి ఈ పాలసీలు ఎందులో పెడతారేంటి, ఎక్కడ పెట్టుకోమంటారు? నేను ఖచ్చితంగా చెప్తున్నాను, నా భార్యకు ఆరోగ్యం బాగోలేదని చెప్పి నేను హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ ఉంటే వైఎస్ఆర్కి ఇందులో 5 లక్షలు ఉంది, ఎవరు చేయం పొమ్మంటారు. మరి అలాగే మోడీ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినట్టు పాలసీ కార్డు ఉంది, దానికి కూడా ఎవడో దొబ్బను పొమ్మంటున్నారు. ఎంతవరకు ప్రజలు మోసం చేస్తారు మీరు? ఎన్ని అబద్ధాలు ఆడి ప్రజలు మోసం చేయడం ప్రయత్నం చేస్తారు? విద్యా వైద్యాన్ని కార్పొరేట్ పరం నుంచి బయటపడేయండి, ప్రభుత్వ ఆధీనంలో ఉంచుకోండి. విద్యా వైద్యం ప్రజలకు ఫ్రీగా అందించండి. ప్రభుత్వ ఆసుపత్రులను ఆధునీకరణలో ఈ పాలసీలు అటు మళ్లించుకోండి, కానీ ప్రజల మీద రుద్దకండి, ప్రజలు ఆశలు పెట్టి మోసం చేయకండి. ఇది ఆరోగ్యానికి సంబంధించిన అంశం. విద్య కూడా ఫ్రీగానే ఉండాలి. చదువుకున్న చదువుకున్నంత విద్యను ఫ్రీగా ఇవ్వాలి. విద్య కూడా ప్రైవేటు పరం నుంచి కార్పొరేట్ చేతుల్లోకి పంపించారు. దాని నుంచి మరి వైద్యము కూడా ప్రభుత్వ ఆధీనంలో ఉండి ఈ రెండు ప్రతి ఒక్క పేదవాడికి ఒక హక్కుగా చెందాలి. వాళ్ళ ఆరోగ్య విద్య పరంగా ప్రభుత్వం ప్రత్యేక ప్రణాళిక, దానికి ఒక కమిటీ అన్ని ఏర్పాటు చేసి ప్రజలకు దక్కేలాగా చూడవలసిన బాధ్యత ఈ ప్రభుత్వంపై ఉంది. ఇప్పటికే మీరు ఆరోగ్యశ్రీ కార్డు అని ఒకరు, మరి పాలసీ కార్డు అని ఇంకొకరు, మీరు రకరకాల ఏ ప్రభుత్వం అధికారంలో వస్తే ఆ ప్రభుత్వం ఇస్తూ ఉన్నాయి. మరి ఎవరు మళ్ళీ వస్తే వాళ్ళు మళ్ళీ ఆ పాలసీలు మార్చేసి ఇంకో పేర్లు ఇంకో పేర్లు రకరకాల పేర్లు పెట్టి ప్రజలు మోసం చేస్తూ ఉన్నారు. ఇది మోసపూరితమైన ఆలోచన విధానం. 25 లక్షలు వద్దు, ప్రభుత్వ ఆసుపత్రులే ఆధునీకరణ చేసి అవసరమైన ఎక్విప్మెంట్ అందించి అవసరమైన మందులు కూడా ప్రభుత్వ ఆసుపత్రిలోనే ఉంచి మంచి డాక్టర్లు కూడా ఏర్పాటు చేసి ప్రజలకు ఆరోగ్యము అందించాలి.